ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. వారాహి అమ్మ భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? వారాహి అమ్మ దయ వల్ల అందరూ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగాలని, మీరు కోరిన కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మను కోరుకుంటూ వీడియోలోకి వెళదాము. ఈ రోజు వారాహి మాటగా నా నోట ఏమని పలికించబోతున్నారంటే, బిడ్డ, పడుకునే ముందు ఇది విను, తెల్లవారేసరికి నీకు నేను దర్శనమిస్తాను. ఇప్పుడు నువ్వు నిద్రకు సిద్ధమవుతున్నావు కదా, ఈ మాటలు నీకోసమే. భయపడకు. గతం తాలూకా ఆలోచనలన్నింటినీ వదిలివెయ్యి. నిన్ను ఎంతో మంది ఇబ్బంది పెట్టారు. నీకు చెడు చెయ్యాలి అన్న ఆలోచనలతోనే వాళ్ళు నీకు దగ్గరగా ఉన్నారు. వాళ్ళు నీ ప్రేమను తెలుసుకోలేక నిన్ను ఒంటరిగా మిగిల్చారు. నువ్వు వాళ్ల గురించి ఎన్నో రాత్రులు ఏడుస్తూనే ఉన్నావు కదా బిడ్డా. వాళ్ళు తిరిగి రారు, ఇక నేను ఒంటరి దానని అనుకుంటున్నావు కదా. వాళ్ల మనసును నేను మారుస్తాను. వాళ్ళు తిరిగి నీ ప్రేమను పొందటానికి నీ దగ్గరకు వస్తారు. నీకు దగ్గరగా ఉన్న వ్యక్తుల ద్వారానే చాలా బాధలు అనుభవిస్తున్నావు. వాళ్ళు నీతో ఎంతో ప్రేమగా నటిస్తున్నారు, నీకు ఆత్మీయంగా ఉంటున్నారు కదా బిడ్డా. వాళ్ల వల్ల నువ్వు ఎన్నో బాధలు అనుభవిస్తున్నావు, మాటలు పడుతున్నావు, చేయని తప్పులకు శిక్షలు అనుభవిస్తున్నావు. అవన్నీ నేను తొలగిపోయేలా చేస్తాను బిడ్డా. ఈ అమ్మ నీ పక్కనే ఉంది, నువ్వు ఒంటరివి కాదు బిడ్డా. పగలంతా నువ్వు ఎంతో అలసిపోయేలా పనిచేస్తున్నావు, మానసిక ఒత్తిడులతో నలిగిపోతున్నావు, మనసు భారంగా మారిపోతుంది కదా. ఆ భారం నీ తప్పు కాదు. నీకున్న అలసటలను, నీ భారాల్ని నేను తీసుకుంటాను బిడ్డా. నువ్వు పడుకునే ముందు ఈ చిన్న మాట విను. అమ్మ ఎందుకు ఈ సమయమే ఎందుకు ఎంచుకున్నదంటే, నీ ఆత్మలో నాటితే అది నీకు జీవితాన్ని ఉత్తేజపరుస్తుంది బిడ్డా. నీ గతం తాలూకు ఆలోచనలన్నింటినీ వదిలివేయి. ఇక ఈ రాత్రి నుండి ఏ సమస్యను ఆలోచించకు. నీకున్న అప్పుల బాధలన్నింటినీ నేను తొలగింపచేస్తాను. నువ్వు ఎదురు చూస్తున్న సందేశం వచ్చి చేరుతుంది. ఎన్నో రోజుల నుండి నువ్వు అనుకుంటున్నావు కదా, నేను ఎప్పుడూ ఒంటరి వాడినే, నేను ఎప్పుడూ ఒంటరి దానినే, నా బాధలు ఎవరూ పట్టించుకోరు, నాకు ఎవరూ లేరు, నాకు బంధువులు లేరు, నాకు స్నేహితులు లేరు అనుకుంటున్నావు కదా. ఈ అమ్మ ఎప్పుడూ నిన్ను వదలదు బిడ్డా, నీతోనే ఉంటుంది. నా చల్లని చేతులు నీ నుదుటిని తాకాయి చూడు బిడ్డ. కళ్ళు మూసుకో, నీ శ్వాస మీద దృష్టి కేంద్రీకరించు. ఇప్పుడు అమ్మ నీ ఎదురుగుండా వచ్చి కూర్చుంది చూడు బిడ్డా. నా చెయ్యి నీ తలపై ఉంది. నా కాంతి నీ శరీరం చుట్టూ రక్షణ వలయంలా ఉంది. నీకున్న భయాలనన్నింటినీ తొలగింపచేస్తాను. నన్ను దాటి ఎవ్వరూ నీ ముందుకు రాలేరు. శత్రు భయాలనేవి తొలగింపచేస్తాను. కోర్టు సంబంధ సమస్యలన్నీ తొలగింపచేస్తాను. ఈ రాత్రి ఎందుకంత ప్రత్యేకమంటే, ప్రతి రాత్రి ఇలా ఉండదు బిడ్డ. కొన్ని రాత్రులు మాత్రమే తల్లి దర్శనానికి మార్గమవుతాయి. ఈ వీడియో నీ కంటపడటం యాదృచ్ఛికం కాదు. ఈ రాత్రి నీ ఆత్మతో నేను ఏకీభవిస్తున్నాను. నా మాటలు నీ ఆత్మ వింటుంది. నువ్వు ఎదురు చూస్తున్న సంతానాన్ని నీకు ఇవ్వబోతున్నాను. ఇప్పటి వరకు పడ్డ మాటలు చాలు. నువ్వు కోరుకుంటున్న సంతానాన్ని నేను నీకు ఇస్తాను బిడ్డా. అమ్మ దర్శనమంటే కళ్లతో చూడటమే కాదు బిడ్డా, అది కలగా రావచ్చు. నా కళ్లను చూడవచ్చు, నా రూపాన్ని చూడవచ్చు, నేను వాడే ఆయుధాలు కావచ్చు, లేదా ఒక తేజోవంతమైన కాంతి కావచ్చు. తెల్లటి కాంతి రూపంలో కానీ బంగారపు కాంతి రూపంలో కానీ నీకు దర్శనమిస్తుంది. ప్రశాంతత అనేది నీ మదిలో మెలుకొంటుంది. ఇది కూడా ఒక సంకేతం కావచ్చు బిడ్డ. కానీ ఉదయం నువ్వు నిద్ర లేచేసరికి నీ మనసు ప్రశాంతంగా మారుతుంది. అమ్మ నీతోనే ఉన్నప్పుడు నీకు ఎక్కడ లేని ఆనందాలను ఇస్తుంది. నీకు అదృష్టం వచ్చి తలుపు తడుతుంది. నీలో ఉన్న భయాలన్నింటినీ తొలగింపచేస్తాను బిడ్డ. నీకు ఆపదలు రానివ్వకుండా నీకు మరియు నీ కుటుంబానికి, నువ్వు ప్రేమిస్తున్న వారికి నేను రక్షణ వలయంలాగా ఉంటాను బిడ్డ. ఉదయం లేచినప్పుడు నువ్వు మానసిక ప్రశాంతతను పొందుతావు. నీలో ఉన్న భయాలన్నీ తొలగిపోతాయి. నీలో నూతన ఉత్తేజం మేల్కొంటుంది. నీ లక్ష్యాలను సాధించేలా అమ్మ చూస్తుంది. నువ్వు కోరుకుంటున్నవి అన్నీ నిదానంగా నీ కాళ్ల దగ్గరకు వచ్చేలా అమ్మ చేస్తుంది. ఇలా రావటం కూడా నా సంకేతం బిడ్డ.
నువ్వు నా నామాన్ని పలికిన ప్రతిసారి నేను నీ దగ్గరే ఉంటాను. నువ్వు నిద్రకు ఉపక్రమించే ముందు తల్లి మాటను నమ్మి తల్లి నామాన్ని జపించు. నమ్మకం ఉన్న చోట అమ్మ ఎప్పుడూ నీతోనే ఉంటుంది. ఇది నా మాట, నా వాగ్దానం. ఏం జరిగినా భయపడకు, నేను నీతోనే ఉన్నాను. నీకు కష్టమొచ్చినా నన్ను గుర్తుంచుకో. నేను నీలో సరికొత్త కాంతిని, ధైర్యాన్ని, ఆశలను నింపుతున్నాను బిడ్డా అంటూ అమ్మ నీకు సందేశమిచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంతోమంది వారాహి భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.